శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు వీడిన మబ్బులు. రచించిన వారు తిరుమల శ్రీ గారు. కథ విందాము. ప్రకృతికి ప్రతిరూపిణి అయిన స్త్రీ ఆది నుంచి పురుషుణ్ణి అలరిస్తూనే ఉంది. అతని ప్రగతికి పతనానికి కూడా కారణభూత అవుతోంది. అందం, ఆనందం, లాలిత్యం, మనోపరిపక్వత, కరుణ, జాలి, సహనం, ప్రేమ సర్వం సంతరించుకున్న అమృతమూర్తి. అట్టి స్త్రీలో స్వార్థం, అసూయ, ద్వేషం వంటి అవలక్షణాలు కూడా చోటు చేసుకోవడం బుద్ధికి అందని విచిత్రం, జవాబు తెలియని ప్రశ్న, అనాదిగా విడదీయలేకపోయిన చిక్కుముడి. భార్య నోరు విప్పినప్పుడల్లా ఇవే ఆలోచనలు చొరబడుతూ ఉంటాయి రాఘవ మస్తిష్కంలోకి. రాఘవ భార్య ఊర్మిళ అందమైనది, తెలివైనది, చదువుకున్నదీను. కానీ ఊర్మిళ అని పేరు పెట్టినందుకు అందుకు తగిన సహనం మచ్చుకైనా కానరాదు ఆమెలో. భర్త, సంసారం అంటే ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఆమెకు ఇష్టం లేనిదల్లా వయస్సుడిగిన మామగారే. పేద కుటుంబం నుంచి వచ్చిన రాఘవకు సంపన్న గృహం నుంచి వచ్చిన ఊర్మిళ అంటే ప్రేమ, అనురాగమును. అయితే తండ్రి ఆరో ప్రాణం. రాఘవ తండ్రి విశ్వనాథం పిల్లల మనస్సుల్లో విజ్ఞాన జ్యోతుల్ని వెలిగించడంలోనే జీవితమంతా కరిగించుకున్నాడు. బడి పంతులుగా ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దాడు. ఐదేళ్ల క్రితం హెడ్మాస్టర్గా పదవీ విరమణ చేశాడు. అనుకూలవతి అయిన భార్య, ఏకైక సంతానం రాఘవ, బళ్ళోని పిల్లలు, ఇవి విశ్వనాథం లోకం. తాను భార్య నోళ్లు కట్టుకుని కొడుకుని చదివించుకున్నారు. రాఘవ ప్రయోజకుడై ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించిన నాడు ఎంతో పొంగిపోయారు. మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. కొడుకు ఉద్యోగరీత్యా పట్నంలో కాపురం పెట్టాడు. రిటైర్ అయ్యాక ఇంటి దగ్గరే పిల్లలకు పాఠాలు చెప్పుకుంటూ గ్రామంలోనే తృప్తిగా కాలం గడపసాగాడు విశ్వనాథం. కొడుకును కోడల్ని చూడాలి అనిపించినప్పుడల్లా తాను భార్య పట్నం వెళ్ళి చూసి వస్తూ ఉండేవారు. వీలైనప్పుడల్లా కొడుకు కూడా వచ్చి తల్లిదండ్రుల యోగక్షేమాలను తెలుసుకుంటూ ఉండేవాడు. ఎప్పుడో గాని కోడలు రాకపోవడం ఆ ముసలి దంపతుల మనసుల్లో ఓ వెలితిగా కెలికేది. భార్య పుణ్యస్త్రీగా పుణ్యలోకాలకు తరలిపోవడంతో ఒంటరి చెట్టులా మిగిలిపోయాడు విశ్వనాథం. భార్యా వియోగం అతనిలో పెద్ద మార్పే తెచ్చింది. ఆలి జ్ఞాపకాలు, ఆకలి నిద్రలను తరిమి కొట్టడం వల్ల మనిషి బాగా నీరసించిపోయాడు. ఆరోగ్యం దెబ్బతింది. కొడుకు బలవంతంతో ఉన్న ఊరు వదిలిపెట్టక తప్పలేదు. తల్లిదండ్రులంటే పంచ ప్రాణాలును రాఘవకు. తల్లిని కోల్పోయాక తండ్రిలోనే ఆమెను చూసుకుంటున్నాడు. భార్యకు ఇష్టం లేకపోయినా తండ్రిని తీసుకొచ్చి తనతోనే ఉంచుకున్నాడు.
క్రానిక్ బ్రాంకటైస్తో బ్రాంకైటిస్తో బాధపడుతూ విశ్వనాథం ఊపిరాడక ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంటే అర్ధరాత్రైనా లేచి సేవలు చేసేవాడు రాఘవ. అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా తరచూ భర్త పక్కలో నుంచి లేచి వెళ్లడం ఒళ్ళు మండించేది ఊర్మిళకు. భర్తతో గొడవ పడేది. ముసలాయన్ని ఇంటి నుంచి పంపేయమని చెవిలో జోరీగలా పోరేది. రాఘవ అందుకు ఒప్పుకోకపోవడంతో ఇల్లు నరకమయ్యేది, మనశ్శాంతి కరువయ్యేది. రాఘవకు మూడేళ్ల కూతురుంది. మనవరాలంటే విశ్వనాథానికి ఎంతో ప్రేమ. ఆ పసిదానికి కూడా తాతయ్యతో ఆడుకోవాలి అని ఉండేది. ఊర్మిళ కూతుర్ని మామగారి దగ్గరకు చేరనిచ్చేది కాదు. తాత కోసం మారాం చేసే పిల్లను దండించేది. రాఘవ సున్నిత మనస్కుడు, గొడవలంటే ఇష్టముండదు. ఊర్మిళ తన అర్ధాంగి, తల్లి తర్వాత తన జీవితంలో ప్రవేశించిన మొట్టమొదటి స్త్రీ. ధర్మేచ అర్ధేచ కామేచ తాను తాళి కట్టిన మగువ, తనకు సుఖాన్ని అందించే పడతి, తన వంశాన్ని వృద్ధి చేయవలసిన అతివ, చివరి వరకు తనతో జీవితం పంచుకోవలసిన సహచరిణి. ఆమెకు తానంటే ప్రేమ ఉంది, అనురాగం ఉంది. కానీ వాటన్నింటినీ గ్రహణానికి గురిచేస్తున్న అహంకారం, స్వార్థం, ద్వేషం అతని మనశ్శాంతిని దోచుకుంటున్నాయి, నెమ్మది లేకుండా చేస్తున్నాయి. శీతాకాలం రావడంతో విశ్వనాథం పరిస్థితి ఏమీ బాగోలేదు. ఎడతెరపి లేకుండా నిలవేసే దగ్గుతో ఎక్కడ ఊపిరి ఆగిపోతుందోనన్నట్టు ఉక్కిరి బిక్కిరి చేసే కఫంతో గిలగిల్లాడిపోతున్నాడు. పడుకోలేడు, కూర్చోలేడు. దగ్గలేక, దగ్గే ఓపిక లేక లేచి కూర్చుని తల చేత్తో పట్టుకుని తెల్లవార్లు అవస్థ పడుతూ ఉంటాడు. పల్లెలో ఆ ముసలాయన్ని చూసే దిక్కులేదు. సరే, ఓల్డేజ్ హోంలో చేర్పిస్తే అతని బాగోగులు వాళ్లే చూసుకుంటారు కనుక మామగారిని ఓల్డేజ్ హోంలో చేర్పించేయమని చెప్పింది ఊర్మిళ భర్తతో. రాఘవ అందుకు ఒప్పుకోలేదు. తాను బ్రతికుండగా తండ్రి అనాథల జీవితాన్ని గడపడం తాను సహించలేడు. ఆ విషయమే ఖచ్చితంగా చెప్పాడు. భర్త తన సలహాను ఖాతరు చేయకపోవడం అవమానంగా తోచింది ఊర్మిళకు. ఆమె అక్కసుని, ఆగ్రహాన్ని అధికం చేసింది. దాంతో సంసారం తుఫాన్ రేగిన సాగరమయ్యింది. ఊర్మిళ భర్త మీద యుద్ధం ప్రకటించింది. మానసికంగా అతన్ని హింసించసాగింది. మధ్యలో చంటి పిల్ల నలిగిపోతోంది. ఇంటి వాతావరణాన్ని అర్థం చేసుకున్న విశ్వనాథానికి జీవితం మీద విరక్తి కలిగింది. తన చావేదో తాను చస్తాడు. పల్లెకు పంపేయమంటే కొడుకు ఒప్పుకోడు. పోని తానే ఎలాగో చెప్పకుండా వెళ్ళిపోదాము అనుకుంటే కొడుకు మనసు కష్టపెట్టలేడు. రాఘవకు మనశ్శాంతి కరువయ్యింది. మరికొంతకాలం పరిస్థితి అలాగే కొనసాగితే అసలు మనసే విరిగిపోతుంది అనిపించింది. ఊర్మిళ రూపసి వేషంలోని రక్కసి అనిపిస్తోంది. చదువుకున్న కుసంస్కారి ఆమె. ఆమెను ఇంటి నుంచి తరిమేయాలి అన్నంత కసిగా ఉంటుంది.
ఆ సంసారానికి, ఇంటికి, జీవితానికి దూరంగా పారిపోవాలి అనిపిస్తోంది. బంధాలు అనుబంధాలు అన్నీ తెంచుకుని ఏ హిమాలయాల్లోనో తలదాచుకోవాలి అనిపిస్తోంది. త్వరలో ఆ సమస్యకు పరిష్కారాన్ని కనుగొనలేకపోతే ఎదురయ్యే పరిణామాలు అనూహ్యం. వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి తాను. కానీ ఏం చెయ్యాలి అన్నదే ప్రశ్న. ఆ రోజు ఉదయం భర్తకు అల్టిమేటం ఇచ్చేసింది ఊర్మిళ. ఇరవై నాలుగు గంటలో ముసలాయన్ని ఇంటి నుంచి పంపించివేయకపోతే పిల్లని తీసుకుని తానే వెళ్ళిపోతుంది. ముసలాయన ఉండగా మళ్ళీ ఆ ఇంట్లోకి కాదు, రాఘవ జీవితంలోనే అడుగు పెట్టనని ఒట్టేసుకుంది. రాఘవ హతాశుడయ్యాడు. భార్యకు నచ్చజెప్పే స్థాయి దాటిపోయింది. కర్తవ్యత మూఢుడై రోజంతా పిచ్చివాడిలా ఎక్కడెక్కడో తిరగసాగాడు. తల నెరసిన తండ్రికి కొడుకు అసహాయ స్థితి అర్థమయ్యింది. ఆందోళన కలిగించింది. అతని మనసులో తీవ్ర సంక్షోభం చెలరేగింది. చివరికి ఏదో నిశ్చయానికి వచ్చిన వాడిలా కాగితం కలం తీసుకున్నాడు విశ్వనాథం. రాస్తూ ఉంటే చేతులు వణికాయి. బలహీనతతో కాదు, జీవితమంతా విద్యార్థులకు ధైర్యం నూరిపోసిన తాను జీవితపు చరమాంకంలో పిరికి మందు తాగుతున్నందుకు ఉత్తరం ముగించి సంతకం పెట్టాడు. నిద్ర మాత్రల సీసా అందుకున్నాడు. అదే క్షణంలో బయట నుంచి కెవ్వుమన్న మనవరాలి ఆర్తనాదం వినిపించింది. వెనువెంటనే కోడలి అరుపులు, కంగారుగా పరిగెడుతున్న ఆమె పాదాల చప్పుడును. విశ్వనాథం చేతిలోని సీసా జారిపోయింది. మనవరాలికి ఏదో జరిగిందన్న కంగారుతో లేచి గబగబా బయటికి వెళ్ళాడు. పాప టెర్రస్ మీద ఆడుకుంటూ కింద పడిపోయింది. నుదుటికి పెద్ద గాయమే అయ్యింది. రక్తం ధారలు కట్టింది. పిల్ల భయంతో తెలివి తప్పిపోయింది. ఊర్మిళ ఏడుస్తూ కూతుర్ని ఒళ్ళోకి తీసుకుంది. ఆ దృశ్యం విశ్వనాథం గుండెల్ని గుబేలు అనిపించింది. తక్షణమే ఆటో పిలిపించి పాపను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు. కూడా వస్తానన్న కోడల్ని వారించి పక్కింటి కుర్రాణ్ణి సాయం తీసుకుని వెళ్ళాడు. లేని ఓపికను ఎరువు తెచ్చుకుంటూ. ఊర్మిళకు భయంగా ఉంది, పిల్లకు ఎలా ఉందోనని. కూడా వెళదామంటే ఆ ముసలాయన పడనివ్వలేదు. పిల్లను ఆ స్థితిలో చూసి తట్టుకోలేదని కాబోలు. కాని పిల్ల తిరిగొచ్చేంత వరకు టెన్షన్గానే ఉంటుంది. సమయానికి భర్త కూడా దగ్గరలేడు. పొద్దుటనగా వెళ్ళినవాడు పొద్దుగొంకుతున్న ఐపులేడు. ఆ రోజు ఆదివారం, ఆఫీస్కి సెలవు. ఎక్కడ ఏం రాచకార్యాలు వెలగబెడుతున్నాడో. భర్త మీద కోపం ముంచుకొచ్చిందామెకు. కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా తిరగసాగింది. అదిగో అప్పుడే పడింది ఆమె దృష్టి మామగారి గదిలో నేల మీద పడున్న కాగితం మీద.
ఏమిటోనని తీసి చూస్తే విశ్వనాథం కొడుక్కి రాసిన ఉత్తరం. కుతూహలం ఆమె చేత చదివించింది. నాన్న రాఘవ, అతను కొడుకును ప్రేమతో పిలుచుకునే పిలుపది. నీ అసహాయ స్థితి, మనోక్షోభ నాకర్థమయ్యాయిరా. నీకు నేను కావాలి, నీ భార్యా బిడ్డలు కావాలి. ఒకరి కోసం మరొకరిని వదులుకునే మనస్తత్వం కాదు నీది. అందుకే మానసికంగా నలిగిపోతున్నావని ఎరుగుదును. నాన్న, ఏదో క్షణంలో రాలిపోనున్న పండుటాకును నేను. ఎదుట బోలెడు జీవితం ఉంది మీకు. నీ భార్యను కాదని నీ బ్రతుకును శూన్యం చేసుకోకు. ఊర్మిళ చెడ్డది కాదు. తనదైన కుటుంబంతో జీవితం అనుభవించవలసిన వయసులో వయసుడిగిన ఓ జబ్బు మనిషికి చాకిరీ చేయలేక విసుక్కోవడంలో సబబు ఉంది, అర్థముంది. ఆమెను ఏమి అనకు. పాపను జాగ్రత్తగా చూసుకోండి. ఆ మధ్య ఎందుకో మీ అమ్మను చూడాలన్న కోరిక నిలవనీయడం లేదు నన్ను. అందుకే ఈ తొందర. నన్ను క్షమిస్తావు కదూ? మీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నాన్న విశ్వనాథం. కొయ్యబారిపోయింది ఊర్మిళ. అంతలోనే మంచం మీద పడున్న నిద్రమాత్రల సీసా కనిపించింది. విషయం ఆకళింపయ్యేసరికి గుండె జల్లుమంది ఆమెకు. పాప కేకతో మధ్యలో కంగారుగా లేచొచ్చాడతను. లేకుంటే ఆ పాటికి దుఃఖం ముంచుకొచ్చింది ఆమెకు. తన మూర్ఖత్వం వల్ల ఎంతటి దారుణం జరిగిపోయేది. అదేగాని జరిగుంటే రాఘవ తనను జీవితంలో క్షమించేవాడేనా? చదువుకున్నది, సంస్కారవంతమైన కుటుంబం నుంచి వచ్చినది అయ్యుండి ఎందుకంత మూర్ఖంగా ప్రవర్తించింది తాను? స్నేహితురాలెవరో వేసిన విషబీజం మూలంగా మామగారి పొడ కిట్టకుండా ప్రవర్తించింది. స్వార్థం తన సంస్కారానికి ముసుగేసిన మాట సత్యమే. కానీ మామగారి చావుని ఎప్పుడూ కోరుకోలేదు తాను. అసలు పెద్ద దిక్కంటూ ఉండబట్టే కదా పాపకు అంత పెద్ద ప్రమాదం సంభవిస్తే తనకు ధైర్యం చెప్పి ఓపిక ఉడిగినా చటుక్కున చంటిదాన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. సమయానికి మామగారే లేకుంటే తాను ఒక్కటి ఏం చేయగలిగేది? ఓసారి తనకు విషజ్వరం వచ్చి కూడా వారం రోజుల పాటు మంచం పడితే కొడుకు ఆఫీస్కి సెలవు పెట్టనవసరం లేకుండా తనకు వేలకు మందులు, ఆహారం ఇస్తూ కంటికి రెప్పలా కనిపెట్టుకునుండి సేవ చేయడమే కాక చంటిదాన్ని కూడా శ్రద్ధగా చూసుకున్నాడు మామగారు. అతని మూలంగానే తాను త్వరగా కోలుకోగలిగిందని డాక్టర్ కూడా అన్నాడు. కానీ తన కళ్లకు పొరలు కమ్మడంతో అదంతా కొడుకును మంచి చేసుకోవడానికి అతను చేసిన నటన అని తాననుకుంది. ఛ, తండ్రి లాంటి మామగారిని క్షోభ పెట్టడానికి తనకు మనసులా ఒప్పింది? తన వివేకం ఏమయ్యింది? చిన్నదైనా పెద్దదైనా ఏ సంఘటన ఎప్పుడు ఎవరిలో ఏం మార్పు తెస్తుందో చెప్పడం కష్టం. ఇప్పుడు ఊర్మిళ విషయంలోనూ అదే జరిగింది. తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో పరిపరి విధాలుగా కుమిలిపోతున్న ఊర్మిళ విశ్వనాథం పాపకు కట్టుకట్టించి తీసుకొచ్చేసరికి ఏడుస్తూ కూర్చుంది.
పాపకేం పర్వాలేదమ్మా, డాక్టర్ గారు కట్టుకట్టి ఇంజెక్షన్ ఇచ్చారు, గాయం త్వరలోనే నయమైపోతుంది అన్నారు అంటున్న విశ్వనాథం కాళ్ల మీద పడిపోయింది ఊర్మిళ. నన్ను క్షమించండి మావయ్యా. విశ్వనాథం తెల్లపోయాడు. ఏమిటమ్మా, ఏమైంది అన్నాడు కంగారుగా. మీ పట్ల అమానుషంగా ప్రవర్తించాను, దేవుళ్లాంటి ఆయన్ని క్షోభ పెట్టాను. నా అజ్ఞానాన్ని మన్నించండి. మీరు క్షమించానంటే తప్ప నాకు నిష్కృతి లేదు అంది ఊర్మిత ఊర్మిళ పైకి లేవకుండా. విశ్వనాథానికి విషయం అర్థమయ్యి అవ్వనట్లు ఉంది. కోడల్ని లేవదీసి ఆప్యాయంగా తల నిమిరాడు. లోకంలో తప్పు చేయని వారు ఉండరమ్మా, కానీ తమ తప్పు తెలుసుకుని దాన్ని సరిదిద్దుకునేవారు ఉన్నతులు అన్నాడు. మావగారి హృదయానికి హత్తుకుపోయిందామె. తన కన్నీటితో అతని వక్షం తడిపేస్తూ ఆ క్షణాలు అతనిలో కన్నతండ్రే కనిపించాడామెకు. అప్పుడే ఇంట్లో అడుగుపెట్టిన రాఘవ ఆ అపురూపమైన దృశ్యం చూసి అయోమయానికి గురైనా అంతలోనే ఆనందం తన్నుకొచ్చింది. అంతవరకు దిగులుతో గుబులుగా ఉన్న గుండె తేలికపడినట్లయింది. అతని కన్నుల నుండి ఆనంద బాష్పాలు పూల జల్లులా జలజలా రాలాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.